బుజ్జి, ఏం చేస్తున్నావు బుజ్జి?
ఏం చేసినా మామ, మార్కెట్ పోయేసి వచ్చినాము. మార్కెట్ పోయి పోయి సామాన్లు తెచ్చినాము. మస్తు పైసలు అయినాయి. పైసలు ఇస్తుంటే మనసు ఒప్పుతలే, ఏం ఒప్పుతలే నాకు.
ఎవరెవరు వచ్చిండ్రు? చుట్టాలు వచ్చిండ్రు?
మౌనికక్క వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, మా తోటి కోడలు.
ఇగో.
మేము మంచి కలిసిమెలిసి ఉంటాము. ఇగో వీళ్ళేమో వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్. సిద్ధుగాడు మంకీ ఫెలో, పెద్ద మంకీ ఫెలో.
వీడే మా తమ్ముడు.
చూడ్డానికి ఇట్లున్నాడు, చాలా మంకీ, నాటీ అంటే naughty, waste piece of India, ఇండియాకే waste piece వీడు.
ఇది బాగా
నెక్స్ట్ మా పూరమ్మ చాలా మంచిది, ఇన్నోసెంట్ గర్ల్ అనుకుంటున్నారు కదా, లోపల చాలా ఉంది, చూపిస్తా, ఆ వీడియోస్ కూడా వస్తాయి చూడండి ఈమె గురించి.
ఏం కాదు.
ఏ చూడండి మా తోటి కోడలు. అక్కడ మా మమ్మీ, ఇది మీకు తెలిసిందే, యూట్యూబ్కి మెయిన్ కారణం మీ వంటలు అన్నీ ఉంటాయి.
ఇంకా
వంటలు చేస్తుంది కదండి, అన్నీ మా మమ్మీ, నావైతే ఏవి ఉండవు నాకు, ఎందుకంటే రావు కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత పని పెట్టిందో చూడండి నా బిడ్డ. నేను వస్తే ఇంతే పెడుతుంది, అన్ని ముందర పెడుతుంది. మమ్మీ మంచిగా చేసి పెట్టు, మమ్మీ మంచిగా చేసి పెట్టుకోమే అంటది. ఏం చేస్తా తప్పదు కదా.
ఇంకేంటి సంగతులు బుజ్జి?
Hi friends.
ఇక హాయ్ ఫ్రెండ్స్ అంట. చెప్పు సిద్ధు, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పి మా పిన్ని వాళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. నేను ఫ్రెండ్స్ చెప్పండి.
మీతో చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా సాయి పిన్నికి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏం లైక్ చేయాలి, ఏం షేర్ చేయాలి?
అది పిన్ని పిన్ని వంటలు చేయండి అంతే.
అంతేనా?
అంతే.
అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా అన్న ఆరామ్సే వండిండు. ఆయనకు ఫోన్ తప్ప ఇంకొక ప్రపంచం ఉండదు. పక్కనకి వెళ్ళి పాము పోయినా మాకు తెలియదు.
ఏం చేస్తున్నావు శరణ్?
ఏం చేయట్లే బావ, రీల్స్ చూస్తున్నా.
ఇక్కడ చూడు.
అమ్మాయి రీల్సా అబ్బాయి రీల్సా?
ఇన్స్టాగ్రామ్ Instagram reels.
దాంట్లో అందరూ వస్తాయా?
మాట్లాడే మామయ్య మంచి ఫ్రెండ్స్ హాయ్ చెప్తే ఏం కాదు.
Hi hi friends,
మా వదినే, మా అమ్మ లెక్క.
కొంచెము సిగ్గుపడుతుందండి మా అక్క, భయపడుతుంది కూడా, కానీ చాలా మంచిది, మంచి మనసున్న మనిషి.
hi friends చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
అట్లాంటి ఆకు అగో అట్లాంటి
వీడు చూడు, వీడు పెద్ద మంకీ ఫెలో, అస్సలు ఆగమాగం చేస్తుండు. కెమెరా ఆన్ ఉందని ఆగుతలేడు మా వాడు. అవునా కాదా?
అట్లాంటి కాదు, అట్లాంటి అట్లాంటి పిల్లకు ఇట్లాంటి పిల్లలు పుట్టిరు, హుషారు గల పిల్లలు.
గుడ్లు మిట్కరించి చూస్తున్నా, గుడ్లు విక్తా. ఏ
Over action.
Sharp minded, ఒక్కరి దాంట్లో తప్ప అన్ని దాంట్లో ఉన్నాడు మా వాడు. అదే చదువులో లేడండి కొంచెం,
ఏ బాగానే చదువుతాడు కదా బుజ్జి.
అన్నిట్లోనే ఉంటాడు చదువు అటు.
మెల్లమెల్లగా ఉన్నాడు, మెల్లమెల్లగా వస్తుంది.
ఆ.
అన్ని టాలెంట్ ఉంది, కాకపోతే ఇంకా అది కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అయింది.
నువ్వు కూడా మాట్లాడే cinema.
మా పూరి is very good girl.
అది కాదు.
కొంచెం అలిగిండండి, ఇప్పుడు ముద్దు చేస్తుంది చూడండి.
అరే రైమ్స్ చెప్పురా, హిందీ రైమ్స్ ఇందాక బాగా చెప్పినావు, చెప్పు.
ఇగో ముద్దు చేసిన
నేను చెప్తా.
చెప్పు.
Twinkle twinkle little
rhymes చెప్తారు చూడండి.
అదాడ రైమ్స్ పెట్టినాం మన గురించి హిందీలో. చెప్పు సిద్ధు.
రైమ్స్ చెప్పండి, మీ ఇద్దరు ఆడుకుంటారు కదా డైలీ, ఆట ఆడండి.
ఒకసారి ఆట చేద్దాం.
twinkle twinkle little star,
అంతే వస్తుందా?
అంతే చెప్పండి. First high diamond.
Tom and Jerry, Tom and Jerry, kiss me Mary, kiss me Mary, Baya, ఊ, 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 Baya, C, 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 Coca Cola, Pepsi.
Super.
నేను చెప్తా. చిట్టి చిక్కమ్మ, చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో మింగావా, గుడుకు మింగావా, గుడ్లో పెట్టావా, గుడుకు మింగావా?
నువ్వు పొద్దున్నే చిట్టి చిలకమ్మ మింగిందంట.
కాదు, ఒకరోజు చెట్టుగా.
ఏమొచ్చింది టెలిఫోన్లో?
టెలిఫోన్ అమ్మ పాట వచ్చింది. అమ్మ పాట జోలపాట, అమ్మ పాట జోలపాట ఇన్ని మింద.
బట్టి ఇందాక మార్కెట్కి ఏమైంది తెచ్చినావు చెప్పలే.
మార్కెట్కి పోయి ఏమేమి తెచ్చిన బావా? ఇగో నా ఫేవరెట్ గోంగూర 20 రూపాయలు పెట్టి తెచ్చిన. ఫస్ట్ టైం 20 రూపాయలు పెట్టిన గోంగూరకి. ఎప్పుడు 10 రూపాయలే పెట్టి తెస్తుండే.
ఇంకా?
ఇవి వచ్చేసి బనానా బావా. సిద్ధప్ప వచ్చింది కదా, సిద్ధప్ప కోసం, పూరమ్మ కోసం బనానాస్ తీసుకున్నా.
నువ్వు తినవా?
డజన్ 50 రూపీస్ అంట బావా.
50 రూపాయలు?
ఆ.
పాపం 50 కూడా వస్తారు.
ఇదేంటిదో చెప్పు బావా, చూద్దాం.
ఏంటి, ఇడ్లీ పిండియా?
కాదు.
ఆ, ఇడ్లీ పిండి.
చెప్పు. కాదన్నా కదా.
దోశ పిండా?
ఆ, దోశ పిండి తీసుకొని వచ్చిన. ఎందుకంటే దోశ కాయడం మర్చిపోయినా బావా, మళ్ళా రేపటికి ఇబ్బంది అవుతది కదా టిఫిన్స్ కి. అందులో సండే మంచిగా, అందులో అందరు వచ్చిర్రు, మౌనిక అక్క. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా తోటి కోడలు వచ్చింది.
ఈమె మా మమ్మీ, ఇగో తమ్ముడు, మా తమ్ముడు.
భలే ఉన్నారు.
మా మామ.
ఇంకా ఏం తెచ్చినావు విజయ్?
ఇంకేం తెచ్చినా, వీళ్ళకి సమోసాలు అని తీసుకొచ్చినా బావా, కానీ ఎవరు తింటలేరు. నాకొద్దు నాకొద్దు అంటారు. అన్నం తినేటప్పుడు నైట్ అన్నంలో పెడతా నంచుకోవడానికి. అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్ లో నాకు ఇష్టమైనది బీరకాయ.
నాకు ఇష్టమైన పిన్ని, నాకు ఇష్టమైన బీరకాయే.
ఇంక ఇది చూడు, క్లిప్స్ ఎందుకు తెచ్చినా, ఎవరి కోసం తెచ్చినా నువ్వు చెప్పు.
పూరికి.
ఆ, రోజు రెండు పెట్టుకుంటది, రెండు పోగొట్టుకుంటది. అందుకని తీసుకొచ్చాను. పోతే గానీ చెప్తున్నా.
నాకైతే ఇవి చిన్నవి సరిపోవు, ఎందుకంటే పెద్దవి కావాలా. నెక్స్ట్ ఇంకా పూరికి బ్యాంగిల్స్ తెచ్చిన, మా మమ్మీకి స్టిక్కర్స్ తెచ్చిన, సేఫ్టీ పిన్స్ తెచ్చిన, మెరూన్ కలర్ బొట్టు తెచ్చిన, ఇంకేంది ఎల్లిపాయలు తీసుకొచ్చిన, మల్లెపూలు కొనుక్కొచ్చిన, మిక్స్డ్ తాలింపు గింజలు అన్ని మిక్స్డ్ వస్తాయి, ఇవి తీసుకొని వచ్చిన. ఇంక ఇదేంది కరివేపాకు, ఇంకా మమ్మీ అక్క ఇద్దరు కలిసి తీసి పెట్టిరు. ఇంకా కొత్తిమీర. మా మమ్మీని చూపి బావా, మా అమ్మ
అయ్యో నేను
మీ అమ్మాయి,
అలుగుతుంది మళ్ళా,
చూస్తలే లేదు.
మీ అమ్మాయి హీరోయిన్ ఎప్పుడు ఆల్ టైమ్ ఎప్పుడు వస్తుంది.
మా అమ్మ అలుగుతుంది నన్ను చూపిలే వీడియోలో, నా గురించి మాట్లాడలే.
ఏ చూస్తా, రోజు చూస్తూనే ఉంటున్నా అంటే
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ చాలా సైలెంట్ గా చెప్తది కదా, ఇప్పుడు చెప్తా ఆమె గురించి వినండి. అదండి ఇదండి ఇలా చేసుకోండి అని చెప్తది.
అదే చెప్పండి, నేను పట్టుకున్నా.
అది మాత్రం ఓన్లీ బయట వాయిస్ అండి, లోపల ఇన్నర్ వాయిస్ ఎట్లుంటది తెలుసా, మాకు మాత్రమే తెలుస్తది, మీకు తెలియదు. ఒక రోజు మీకు ప్రాంక్ వీడియో చేసి చూపిస్తాము. అంటే ప్రాంక్ అంటే మా మమ్మీకి తెలియకుండా ఇంట్లో ఎట్లుంటుందో మీకు చూపిస్తాము, చూడండి. దాని తర్వాత చెప్పండి మా అమ్మ ఇన్నోసెంటా కాదా అని. గయ్య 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 అరుస్తూనే ఉంటది, అరుస్తూనే ఉంటది. ఇంకేం తీసుకొచ్చినాగో, దొండకాయలు తెచ్చిన. ఇంకా అవి ఏమంటారు, టమాటా తీసుకొచ్చిన.
టమాటా
టమాటా అయితే 70 రూపీస్ అంట బావా,
30 రూపీస్ తగ్గింది కదా లాస్ట్ వీక్ ఈ వీక్.
30 రూపీస్ తగ్గింది. నేనేం చేసినా, 50 రూపాయలు ఉన్న దగ్గర తీసుకొచ్చిన.
అంతే ఖరాబ్ అయిపోయినాయి, మంచిగా ఉన్నాయి.
ఏ మంచిగున్నాయి.
మంచిగా ఉన్నాయి.
పచ్చిమిర్చి కూడా తెచ్చిన.
అది సూపర్.
సూపర్.
ఏవి సిద్ధు అన్ని చూపించిన. ఇది కూడా హెయిర్ బ్యాండ్ పూర్వీశ్రీకే కాదు, పూర్వీశ్రీ వాడు అబ్బాయి కదనే.
ఏది ఆడికే సిద్ధి అది అమ్మాయి చేతలు ఎక్కువ ఉంటాయండి.
Siddhu always first, super man కదా సిద్ధు.
నేను చెప్పాలి ఒకటి సిద్ధు గురించి.
చెప్పు.
నా గాజులు వేసుకుంటారు, అన్ని వేసుకుంటారు నావే సిద్ధు అయితే.
ఆ?
అవును బాబే,
అరే ఓ ఏమిరా నువ్వు ఇట్లా తయారైనా రా?
ఆడపిల్లల చెప్పులు లాస్ట్కి
వేసుకుంటా బాగా వేసుకుంటా నేను.
అరే
ఆడపిల్లలు. మేము మొబైల్ స్కూల్ ఉన్నప్పుడు అంగన్వాడీలో కూర్చున్నాం. అప్పుడు తీసింది, తీసేస్తున్నా.
ఇట్లా తయారైనా
వేసుకోవద్దు
అయ్యా వేసుకున్నావురా గాజులు,
రే.
కాదురా, నువ్వు బాయ్స్ కదా, వేసుకోవద్దు
అమ్మాయిలు వేసుకోవాలరా
లాస్ట్కి
సరేనా?
ఆడపిల్ల చెప్పులు కూడా వేసుకుంటారు.
అయ్యా
అక్క
మంచిగా.
అక్క అలా తినేవి ఇటు అంటారు కదా, అదే గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ తిని చెప్పులు
ఇంకేం వేసుకున్నావు? ఇంకేం వేసుకున్నావు?
అంతే.
డ్రెస్ వేసుకుంటావా?
ఆడపిల్ల చెప్పులు వేసుకుంటారు.
అయ్యా
ఆడపిల్లలకి ఏడుతుంది. మరి నువ్వు అవి వాడట్లే, అందుకనే మారుకుంటా.
ఏంటి? అవునా, అది ఆడపిల్ల.
డబ్బులు ఎందుకు? డబ్బులు ఏమన్నా చేతిలో పడుతున్నాయండి?
అబ్బో
ఇంకా చెట్ల కాసిందా?
చెట్లు ఏమన్నా ఏమండి పైసలు.
డబ్బులు చెప్పులు మరి బట్టలు.
నీకు వస్తలేదు.
పైసలు చెట్లకు దాస్తున్నాయా అంటున్నా.
పైసలు ఏమైనా చెట్లకు దాస్తున్నాయా? అది డైలాగు.
ఎవరు అనాల్సింది?
చీకు బండి.
ఎవరు అనాల్సింది? నువ్వెందుకు అంటున్నావయ్యా?
అవును సార్, అవునే మరి వాడు గుర్తు పెట్టుకోని అంటాడు చూసినావా? నీకు గుర్తుందా?
అది ఏ బొమ్మలో ఏ డైలాగ్ చెప్పాలా?
ఆ,
చీకు బండి డైలాగ్ వాళ్ళ అమ్మ అంటది అట్లా.
అది అట్లా చెప్తున్నాడు కదా.
ఆ, అవును, వాడు హీరో, ఎంతైనా
ఆ.
ఆ
హీరో కాబట్టి హీరో మాటలే వస్తున్నాడు.
అబ్బో, నువ్వు హీరోవా? ఏ ప్రాంతానికి?
ఎవరు ఎవరబ్బా?
అంటే నా మనవాడు హీరో అన్న బంగారం, నా తెల్ల బంగారం ఇది.
అవునా?
మా మమ్మీ.
సూపర్.
ఇదిగోండి మా
సిద్ధు సిద్ధు, నేను నాకు అందరు చెప్తున్నారు కదా నేను మంచిదాన్ని కాదని.
ఆ. ఆ, నో, నో. ఆ.
ఆగు, ఆగు, ఆగు. సిద్ధు, నేను మంచిదానే కాదు సిద్ధు.
ఆ, మంచోళ్ళు.
ఆ,
మంచోడు, మంచోడా?
మంచిది అమ్మమ్మ మంచిది.
చూడండి చిన్న పిల్లలు.
అట్లా చెప్పమన్నదా?
ఎందుకు మంచిది బిడ్డ? నీకు ఏమి ఇప్పించిందని మంచిది.
అమ్మమ్మ.
నీకు ఎప్పుడైనా ఏమైనా ఇప్పించిందా? ఏమైనా ఇప్పించిందా ఎప్పుడన్నా?
అప్పుడన్నా నేను
ఎప్పుడైనా?
ఆకలేస్తే ఏమైనా కొనిస్తుంది, తినిపించాలి.
ఎందుకు ఇంట్లో అన్నం లేదా?
అది పైసా పెట్టి ప్రేమ కాదు.
అది కాదు. ఆ, చెప్పు. పూర్వ.
ఇదిగో.
ఆ, సరే, ఈ దివ్యానికి చెప్పండి, చెప్పు రా సిద్ధు. నువ్వు చెప్పినా కదా.
ఇదిగో అక్క, నేను నన్ను ముద్ద తిన్నా, తర్వాత చాక్లెట్ తిన్నా, మొత్తం అయిపోయింది. ఇంకా నీది.
చెప్పురా, మైకి అది అది కాదు సిద్ధు.
ఇదిగో. ఇదిగో.
నీకు అన్నం లేదా ఇంట్లో? చాక్లెట్లు బిస్కెట్లు ఆకలి చెప్పి నీకు.
కొంచెం ఉంది, తినిపిస్తుంది. నేను నన్ను మీద తిన్నా, అక్కేమో తినేసింది మొత్తము. అక్క చాకెట్ అంతా తినేసింది, నా చాకెట్ అంతా తినేసా.
అక్కకి ఎవరు తినబెట్టారు అక్కకు అన్నం?
ఆ పిన్ని అమ్మమ్మ.
ఆ, చూడు, కాదు.
పిన్ని అంట, పిన్ని. ఆ,
అడుగు ఎవరు, అడుగు ఎవరు, నేనే తినబెట్టాను.
అమ్మ, అమ్మమ్మ తినిపించింది అక్కకి అన్నం.
అందుకే ప్రేమ చూపిస్తారు. పైసలు తిండి లెక్క
ఆ.
అది కాదు సిద్ధు, అమ్మ మామ వచ్చిండు కదా,
కాదు.
ఆ.
మామ కాయ చెప్పినావు.
మామ ఏం తెచ్చిండ్రా చెప్పు. మామ ఏం తెచ్చింది వచ్చేటప్పుడు నీకు? నీకేం తెచ్చిండ్రు? ఏమి ఇచ్చిండ్రు?
ఏం తెచ్చిందంటే
చెప్పు.
చాక్లెట్ తెచ్చిండు. ఇంకా ఏం తెచ్చిండు?
గుర్తు తెచ్చుకున్నాడు, ఏం తెచ్చిండ్రు? చాక్లెటే తెచ్చిండు, ఏం చేయలే.
ఏం వంట చేసినా సాయి? ఈ రోజు అక్క నేను ఏం చేయలే అక్క, మమ్మీ చేసింది పప్పు పచ్చి పులుసు. మన కులదేవత పచ్చి పులుసు చేసింది.
ఏం పడితే అది కూడా
కందిపప్పు. ఆ దొండకాయ పప్పు.
నీకు కనుక్కోక కొట్టింది అంతే.
అవును, పప్పు అడిగితే పిల్లలు ఏమని చెప్తారు? ఏం పప్పు, what is your curry అంటే పప్పు అంటారు. ఏం పప్పు అంటే కందిపప్పు అంటారు.
పుల్లా.
నేను అదే చెప్పిన, కందిపప్పు అని.
అలా దొండకాయలు వేసి పప్పు చేసి మంచిగా.
దొండకాయలు వేసినావా?
పెడుతుండు చూడు ముఖానికి మీ ఆయన.
అరే.
రేపు మా అమ్మతో నేను మంచి గోంగూర పచ్చడి చేపించుకుంటా.
గోంగూర పచ్చడి నీ గురించి అలా చేస్తాను నేను. గోంగూర పచ్చడి తప్పకుండా చేస్తాను.
మా అమ్మ పచ్చడి బాగా చేస్తారు.
ఎవరు మీ అమ్మ?
నా బంగారం నాకు హెల్ప్ చేస్తాడమ్మా, నా బంగారం వీడు, నా బంగారం వీడు.
ఎవరు మీ పిన్నియా? బుజ్జి, రేపు ఏంటి సండే స్పెషల్?
సండే స్పెషల్ ఈ రోజు హ్యాపీగా పడుకొని రేపు పొద్దున లేచినాక ఆలోచిద్దాం.
అంతేనా?
అంతే. ఇప్పుడు ఆలోచిస్తే ఇప్పుడు పోయి తెస్తావా? తెలుగుదా రేపే కదా.
ఏం కావాలి నీకేం కావాలి? లేకపోతే తేకుండా.
నాకా? అమెరికాకు పోయి చికెన్ తీసుకోండి.
అమెరికా పోయి చికెనా?
ఆ, మళ్ళా.
మరీ ఘోరం ఉంది, అమెరికా పోయి చికెన్.
మరి అమెరికాకు పోయి చికెన్ నువ్వేమన్నా అడిగితే అది తీసుకొస్తా. చేసి ఆ, చేస్తా, నీకోసం ఏదైనా చేస్తా. పందికూర కావాలా?
సరే మరి.
సరే.
ఘోరం తగ్గుతారా?
నువ్వేమన్నా అమెరికాకు పోయి తెస్తా, ఏడికి ఏం కావాలన్నా తెస్తాను, అందుకని అమెరికాకు పోయి తీసుకురా.
అమెరికాలో చికెన్ దొరకదు,
వద్దులే, బీఫ్ బీఫ్ మనకి.
లేక లేక తల్లి కూతురు కలుసుకుంది. పూరి అయితే వాళ్ళ అమ్మ ఉండలేకపోతుంది కదా పోరే.
ఏం లేక లేక ఏం కాదు.
రోజు వీడియో కాల్.
ఈ లేక లేక నా వీళ్ళ.
ఆ, కదా పోరే.
అవును.
మా పురమ్మ బాగా చదువుతుంది. Good boy.
Good boy, good girl?
Good boy.
Good boy ఆడు, గుడ్ గర్ల్.
బాయ్ కాదు, వాడు గల్లాది.
బ్యాడ్, ఇది గుడ్.
మళ్ళీ ఏమో?
మా మమ్మీ ఇంట్లో ఏమని పిలుస్తుంది చెప్పాలి బాబాయ్?
ఆ,
బంగారం.
బంటి, చీకు బంటి అని పిలుస్తుంది. చిన్నోడు పెద్దోడు అని పిలుస్తాడు మమ్మీ.
అంటే మన ఇద్దరు ఒకటే మమ్మీకి తెలుసా? ఎప్పుడైనా కొడుకైనా ఒకటే, బిడ్డ అయినా.
ఏ బిస్కెట్, క్రీమ్ బిస్కెట్.
ఆ, దేఖో, దేఖో,
ఏ రండి బాబు రండి.
ఏం కాదు.
వేడి వేడిగానే వేడి వేడిగానే బజ్జీలు రావాలి రావాలి రావాలి.
చాలా వేడిగుంది ఉంటారక్క.
బాబు ఒక ప్లేట్ బజ్జీ బాబు.
మేక మేక వేడి కాబట్టి देखो.
एक थोड़ा प्याज डालो भैया.
पानी का बोला का है?
सिद्धू, थोड़ा प्याज डालो भैया.
पानी का गुदे के का है?
మా ఇంట్లో ఎప్పుడు ఇంట్లో పిల్లలు వచ్చిందంటే ఎప్పుడు ఇంట్లో ఉంటారు నైట్.
देखो देखो, पानी के బోలా హాకా పార్టీ
సిద్ధు సిద్ధు సిద్ధు, ఇక్కడ చూడు. పొద్దున్న లేసావు కదా పడుకొని, లేచినాక నువ్వు అప్పుడు పిన్ని ఉంటది, మమ్మీ ఉంటది, ఇద్దరు ఉంటారు మీ ఇంట్లో ఉన్నావు. నిన్ను నువ్వెవరన్నా అడుగుతావు పాలు పోయి అని? కరెక్ట్ చెప్పాలి.
నిజం చెప్పాలి, అబద్ధం చెప్పాలి, నిజం చెప్పాలి.
ఎవరన్నా అడుగుతావు? ఆ, నిజం చెప్పు.
పిన్నినా బాబాయ్? పిన్నినా మమ్మీనా?
పిన్నినా మమ్మీనా?
ఎందుకంటే
ఇప్పుడు నేను ముగ్గురు ఉంటాను అనుకో బయట, అప్పుడు ఎవరిని అడుగుతావు పాలు పోయి అని? చెప్పాలి నువ్వు, నీ ఇష్టం, నీ ఇష్టం
చెప్పురా.
నీ ఇష్టం ఎవ్వరు.
చెప్పాలి.
చెప్పలేదు.
తొందరగా చెప్పాలి, తొందరగా.
నేను బిగ్ బాస్ విన్నని తెలుసు నన్ను అన్న.
పిన్నినా పిన్నిని అడుగుతావు కదా, అవును కరెక్ట్ కరెక్ట్.
That is correct answer friends, note this point.
పిన్ని పాలు పోయి పిన్ని అంటావు కదా లేచి, అర్థం కాదు.
మళ్ళీ ముఖం కడుక్కో అంటది. అప్పుడు డబ్బు నాకు తలకని డబ్బు
ఆ,
డబ్బున మళ్ళా ఆత్మారాముడికి ఒక ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్ వేసుకొని మనం టిఫిన్లు అన్నాలు పోవు కదా.
మంచి అలవాటు అసలు సిద్ధుకు, చాలా మంచి అలవాటు. పొద్దున్న లేచి, ఆహా, పొద్దున్న లేచి పాలు తాగడం, వాడు బ్రష్ ఎంత బాగా చేస్తాడు వాడు, ఎవ్వరు చేయరు బ్రష్ అంత బాగా చేస్తాడు వాడు.
ఏంది బిస్కెట్ తినడమా?
అందుకే వాడు అంటే ఎంతో నాకు చాలా.
నువ్వు కూడా మంచిగా చేస్తావా అత్త బ్రష్?
కాదు. నువ్వు వచ్చేగానే దొబ్బుతా లేస్తే ఊడిపోతుంది,
ఏ అని
ఏది
లేస్తే ఊడిపోతుంది.
ఎందుకు నవ్వుతున్నావు బుజ్జి?
ఇదా?
చెప్పు, ఎందుకు నవ్వుతున్నావు?
నాకు ఒక జోక్ గుర్తుకొచ్చింది నవ్వినా.
చెప్పు, జోక్ ఏంటి? మన వాళ్ళు కూడా వింటారు.
మా అమ్మ ఇందాక ఏమన్నది, అది వాడు సిద్ధుగాడు నాకు అది ఇది హెల్ప్ చేస్తాడు, అట్లా చేస్తాడు, నచ్చుతుంది అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది, సిద్ధుగాడు పళ్ళు తోముతాడు మంచిగా, అందుకనే నచ్చుతాడు అని అంటుంది.
అవునే, వాడు నీట్గా ఉంటాడు ఏదైనా ఏ పని చేసుకున్నాడు.
అవునా?
నీకు ఓన్లీ నీట్నెస్ అనిపిస్తుంది, మా ఊళ్ళో వరస్నెస్ కూడా ఉంది.
మరి అంతే ఉండాలి, అట్లుంటేనే
అవునా?
అవును.
ఇక్కడ చూసి మాట్లాడచ్చు.
చూడండి తను
మమ్మీ నిన్ను జూమ్ చేస్తుంది మమ్మీ,
జూమ్ చేయి.
నువ్వు జోకే చేస్తున్నావు సాయి, కాదంటలేదే నేను కూడా నిజమే.
జూమ్ చేస్తున్నావు అన్న, జూమ్ జూమ్.
జూమ్ అదే జూమ్ చేసి రాక్షస్ లాగా కనిపించాలి కదా.
నువ్వు ఎట్లయినా అదే కదా మమ్మీ.
అవునా సిద్ధు, నేను రాక్షసినా చెప్పు?
కాదు.
ఆ ఫేస్ లో అట్లా కాదు, మమ్మల్ని తిట్టడంలో రాక్షసుదాన్ని.
మిమ్మల్ని తిట్టేదాన్ని తప్పకుండా తిడుతా సాయి.
మా అమ్మ అయితే చిన్నప్పుడు మస్తు తిట్టేది ఫ్రెండ్స్, ఘోరంగా తిట్టేది.
కొట్టేదాన్నా?
నన్ను కొట్టకపోతుండే, మా అక్కని మా అన్నని ఫుల్ దంచుతుండే. వాళ్ళిద్దరిని కొడుతుంటే నేను అక్కడ దూరం పారిపోయి సైలెంట్ గా అమాయకురాలాగా కూర్చునేది. అయినా నేను చిన్నప్పటి నుంచి అల్లరి తక్కువ ఫ్రెండ్స్. మా అన్న మా అక్క అయితే ఊర్లో రోడ్ల మీద తిరుగుడు, చెట్ల కింద పోవుడు, ఆడ మామిడికాయలు తెంపుకొనుడు అన్ని చేసారు.
కరెక్ట్ చెప్పాడు. సాయి ఎక్కడ సాయి?
నేను అట్లా చేయకపోతుండే. చాలా ఇన్నోసెంట్ గర్ల్ అనమాట, డిసిప్లిన్ గర్ల్. ఇంట్లోనే ఉండేదాన్ని, తినేదాన్ని, బాగా తినేదాన్ని చిన్నప్పుడు. చదువు అంత చదవకపోతుండే, నిజంగా
వానికి అన్ని
బుజ్జి, మీది చిన్నప్పుడు ఎక్కడ బుజ్జి మీది?
అబద్ధం చెప్పా. శ్రీశైలం బావ దోమలపెంట అంటారు, శ్రీశైలం దోమలపెంట.
దగ్గర. అక్కడ ఏం అది అంత.
మా డాడీ పటేల్ కంపెనీలో వర్క్ చేస్తుండే కదా. సో మేము దొమ్మలపెంటలో ఇల్లు కూడా కట్టుకున్నాము మంచిగా.
ఇప్పుడు ఉందా ఇల్లు ఇప్పుడు?
ఏ లేదు, అప్పుడే అమ్మేసినాం తక్కువ రేటుకి. ఇప్పుడు మంచిగా లక్ష లక్షల్లో పోతుంది.
అప్పుడు ఎంత కమ్మిండ్రు?
2 లక్షలకేమో అమ్మినాం, ఇప్పుడు మంచిగా 25 లక్షలు 30 లక్షలకు పోతుంది.
ఓ my God, ఉంటే మీ అన్నకి మంచి యూజ్ అవుతుంది చరణ్.
మా అన్నకెందుకు యూజ్ అవుతుంది?
చెప్పండి.
నేను మా అక్క తీసుకుంటున్నా.
ఆ?
నేను మా అక్క తీసుకుంటున్నా, మా అన్నకి ఎందుకు యూజ్ అవుతుంది?
నీకెందుకు వస్తుంది?
ఇల్లు నా పేరు మీద ఉంది బావ.
నీ పేరు మీద అమ్మ.
అట్లా చెప్పుకోవాలా? ఇల్లు లేదు.
బుజ్జి అయితే కట్నం నువ్వేం తీసుకురాలే కదా మన అడుగు.
నేను ఇచ్చుడు, నేను వచ్చుడే గొప్ప నీకు. నేనే నీకు 1000 కోట్ల ఆస్తి.
అంతేనా?
అంతే మరి నువ్వు చెప్పాలా? ఎట్లా అడుగుతావు? ఏ రూపంలో అడుగుతావు?
ఇంకా
ఆ నేనే కొన్ని కోట్ల ఆస్తి ఎంత అమ్మినా కూడా, ఇక్కడ ఆస్తులు అమ్ముకున్నా కూడా ఇట్లాంటి మంచి అమ్మాయిని దొరకదు.
అంతేనా? అంతేనా?
అర్థం చేసుకున్న వైఫ్ వచ్చినందుకు నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
అంతేనా?
అంతే కదా?
నీకు మెల్లకానే ఉందా బుజ్జి?
అంతేగా. మెలకన ఏం లేదు, నేను మంచి, నా కళ్ళు వెరీ బ్రైట్.
అక్కడ చూసి మాట్లాడుతున్నావు, నేను ఇక్కడ ఉంటే ఏం కనబడుతుంది?
అక్కడ దయ్యం వచ్చిందని చూస్తున్నా.
నువ్వు ఉన్నావుగా, మళ్ళీ ప్రత్యేకంగా ఎవరు వస్తారు?
నువ్వే చెప్పాలా దయ్యం గురించి.
కాదు కాదు ఫ్రెండ్స్ అందరినీ చదివిస్తారు కదా, అందరు తీస్తారు.
ఆ,
మరి ఆయన కూడా ఒకసారి మీరు అడగండి, మీరు కూడా మాట్లాడాలి అని చెప్పండి. అట్లయితే బాగుంటుంది.
మాట్లాడుతున్నావు చరణ్. చిన్నప్పుడు మీ అమ్మ బాగా కొట్టేదా నేను? ఒకరి
ఎప్పుడు ఓన్లీ టార్గెట్ చేసి వెళ్ళు అని అనుకుంటారు.
చరణ్, చిన్నప్పుడు మీ అమ్మ బాగా కొట్టేదా నిన్ను?
అంతేం కొట్టకుండా బావ, మా అక్కని ఎక్కువ కొట్టేది.
నిన్ను ఏమైనా పోయేదా?
నార్మల్ గా అనేది అంత ఏమనేది కాదు.
అవునా? మీ అక్కనేమనేది?
మా అక్కని మస్తు కొట్టేది.
ఎట్లా
మొండి కొట్టేది కొట్టేదాన్ని
అలా చెప్పని.
ఇంకా తిక్క తిక్కి.
ఏంటిది?
దాంట్లో తీసుకొని కూడా కొట్టేది మా అక్క అయితే.
రాట్లా?
మా అక్క కూడా చేసిన కథలు అట్లనే చేస్తుండే, మొండిగా చేస్తుండే, బయటికి పోకంటే బయటికి పోతుండే.
ఆ,
ఇంట్లో ఉన్నంటే ఒక దెబ్బ కొట్టిందనుకో,
సిద్ధు.
బాగా మాట.
అమ్మ ఒక దెబ్బ కొట్టిందనుకో, రోడ్ల మీద పడి గల్లీలో పడి ఊపుతుండే. దాని మళ్ళీ ఎట్లా అరుస్తుండే తెలుసా?
అవునా?
నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని అరుస్తుండే మా చిన్నగా ఉన్నప్పుడు.
అవును, అట్లనే
ఎవరు?
మా అక్క, నేను కూడా అట్లనే అంటుండే.
ఆ,
నాకు చెవులో జూలు వస్తుండే బావా, నాకు చెవులో ఏమైనా పెడితే గులుగులు అవుతుంది.
ఆ,
అయితే మా అమ్మ ఫుల్ కొట్టింది. అయితే నేను కూడా అప్పుడు అరిచిన, నన్ను కాపాడండి అంటే ఎవ్వరు అసలు అందరు చూస్తురు, నవ్వుతురు.
ఆ.
అందుకే నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేసేదాన్ని కాదు అసలు.
Good girl. అత్త ఇంత దారుణమా అత్త? ఆ? చిన్నపిల్లల్ని రాట్లే తీసుకుని కొట్టేదన్నా?
ఏం కొట్టకుంటే కానీ ఇంకా ఏ చేసినప్పుడు అది కొట్టేదాన్ని. మరి చేసి మొదలే చేసేది,
మొండి చేతలు చేస్తుండే కదా బావా, అందుకనే కొట్టేది.
ఆ,
అదే కొట్టేదాన్ని. మరి చిన్నప్పుడు కొడతాం, పెద్ద
పాపం.
చూడండి, నేను ఏం చేస్తున్నా.
అయినాక
ఇప్పుడైతే ఒక మాట కూడా అనను బావా, మాకు మంచిగా చూసుకుంటారు.
మంచితో ఆడుకుంటున్నా. బాయ్.
ఇప్పుడు అంటే మీరు కొడతారు కదా.
ఆ ఇప్పుడైతే ఏమనదు, మంచిగా చూసుకుంటారు.
కొట్టే స్థితి రాదు సాయి,
చిన్నప్పుడు డాక్టర్ చేసింది.
అయ్యా, ఇప్పుడు మీరు పెద్ద అయ్యారు కాబట్టి ఇప్పుడు ఏమన్నారు?
కొట్టే స్థితి రాదు.
ఒకటి.
మామూలు ఎట్లా వస్తుంది మీ మమ్మీ ఒకసారి చూపి.
ఏ ఎక్కువ మెయిన్ శాతం అయితే మా డాడీ పైన అరుస్తుంది.
ఎట్లా వస్తుంది చెప్పవా?
ఎట్లా అరుస్తుందో వద్దు.
ఆ,
ఏ వద్దు, నేను చెప్పను.
చెప్పు మమ్మీ, తెలియాలి కదా. అన్ని చెప్పినప్పుడు ఇది కూడా చెప్పు.
ఏమంటావే నువ్వు నాన్నని? నేను ఎక్కువ శాతం అంటే బ్యాడ్ వర్డ్స్ వస్తాయి ఫ్రెండ్స్, తెలంగాణ కదా, అచ్చమైన బూతులు వస్తాయి. అవన్నీ చెప్తే గలీజ్ ఉంటది.
ఏ నాన్న ఎందుకంటే మిమ్మల్ని అంటే అర్థం.
నాన్న నన్ను కానీ ఏమంటారు, స్లాంగ్ లో వస్తాయి కదా నీకు.
కోపం నా కోపం ఆయన ఏమనంటే
ఏమంటుంటే దరిద్రం కూడా అది ఇది అంటుండే.
ఊర్లలో స్లాంగ్ అట్లే ఉంటది.
మా డాడీ కూడా ఏం తక్కువ కాదు, మా డాడీ కూడా మస్తు మాటలు అంటాడు.
ఉమ్. మొత్తం మీద మీ లైఫ్ సెట్ అయినాయి కదా ఇప్పుడు అందరు.
మా అన్ని బయట వేస్తున్నాం బుజ్జి.
Okay fine.
ఆ,
మా అనుకున్నా బయట వేస్తున్నాము బుజ్జి, నువ్వు కూడా చెప్పొచ్చు కదా.
ఆ.
మాకు చాలా ఏమన్నా
సాయి నీకే మిరపకాయ నువ్వు బయట బయట వాళ్ళు అలా పెట్టాలి. నువ్వు మాట్లాడే.
యూట్యూబ్ ఆన్ చేసి
ఏమని ఏమని అది?
అవును, ఈ అక్క చిన్నక్క అన్ని చెప్తుంది.
మా పిల్లలు ఏమన్నా అడగాలి సాయి గురించి.
మా సంతాక చిన్నప్పటి నుంచి నేను పెరిగింది అక్కగానే కదా. అక్క నా గురించి లేటెస్ట్ తెలుసు.
అందుకే తెలుసు కాబట్టి అంటాడు. తెలియకుంటే అనుకో మేము
ఐఫోన్ రింగ్ అవుతుంది.
హలో.
అట్లనే
వస్తున్నా, నువ్వు రా రేపు.
నిజంగా
వస్తున్నా.
హలో.
ఏం గురే, నాన్న ఏమంటున్నాడు?
అదే స్టవ్ పక్కన ఏదో సిలిండర్ పోయి.
అది కాదు, నాన్న ఇప్పుడు ఏమన్నాడు?
అదే దాని కింద దాని పక్కకు సిలిండర్ లేదా బిందె పక్కకి?
ఏం చేయట్లేదు అంటుంది, ఇంకా వస్తున్నా అన్నది.
ఆ దానిలోనే ఉంది.
ఓకే ఓకే, రేపు వస్తున్నాడు అన్న. ఎందుకు?
దొరికిందా?
అని చెప్పలేదు ఇంకా.
ఏం చేస్తుంది?
నాన్న వస్తా అన్నాడా నాన్న నీకు తెలియదా?
వీడియో కాల్ చేయవా?
నాకు చెప్పలేదు బాబాయ్.
బాగా మాట్లాడినా బాబాయ్.
చెప్పలేదు. సరే
మమ్మీ అమ్మకి అన్నాడు.
ఏ ఒకసారి చేసి పెట్టేసినా చెప్పు.
సరే.
ఇప్పుడు అడుగుతా.
చేయి
ఆ.
రేపు రాకపోతుంది.
మరొకటి.
డాడీ ఖచ్చితంగా వస్తుంది.
పెడుతున్నావా బొమ్మని ముందుగా?
నా తమ్ముడు.
డాడీ తమ్ముడు.
మమ్మీ అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టే, నేను అవి వేయించుతా.
అవన్నీ ఫ్రిడ్జ్లో
మళ్ళా వారం రావాలి.
అగో ఇక ఏమన్నా
మళ్ళా వారం రావాలి. ఆ. ఇంటికి పెట్టిన.
ఇంకా.
బాబాయ్.